ఇప్పుడు నందమూరి బాలకృష్ణ గారు మాట్లాడు అధ్యక్ష ఇదాకా గవర్న శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాడుతూ అప్పుడు అందరు ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకోడ్ని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయనొచ్చాడే అబద్ధం గట్టికి ఎవడం అడగలేదు అక్కడ అది మీరు అన్నారు ఏదో గట్టిగా అడిగితే ఆయన వచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే ఏదో సినిమా అని ఏంటంటే అండి అవితాన్ని ఓకే అవమానించడం ఆయన ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన తిరిగి వచ్చాడంట కలవడానికి ప్రైమ్ మినిస్టర్ కలవమన్నా అంట మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని నాది తొమ్మిదో పేరు వేసారు అది ఎవరో ఈయన నేను అడిగాను కూడా దుర్గేశ్ గారిని కూడా అడిగాను గౌరవ మంత్రి పేరు కూడా అడిగాను ఎవడో అడిగేసిందని